Hi viewers, welcome to our channel. Assembly సమావేశాల్లో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు BRS ఎమ్మెల్యే మన హరీష్ రావు గారికి ఒక బంపర్ ఆఫర్ ఇవ్వడం చూస్తున్నాం. సో 20 నుంచి 25 ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే ఒక మంత్రిగా నిన్ను బాధ్యతలకు నీకు ఇచ్చేలా చేస్తామని అంటున్నారు. సో ఈ ఆఫర్ని ఏ విధంగా చూడొచ్చు, ఎందుకు ఇటువంటి ఆఫర్ ఇవ్వడం జరిగింది? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మరి రాజగోపాల్ రెడ్డి గారు ఈ విధంగా అన్న విషయం మనందరికీ తెలిసింది. అంటే 20 ఎమ్మెల్యేలతో నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తే నీకు దేవాదాయ శాఖ మంత్రిగా చేస్తాం, BRS లో నీకు ఎటువంటి ప్రయోజనం లేదు, నీ పాపాలు కడుక్కోవడానికే ఈ మంత్రి పదవి అని చెప్పేసి ఆయన చెప్పడం చూస్తున్నాం. అంటే ఇది ఒక రకమైన విమర్శలాగా మనం అనుకోవచ్చు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
అంటే విమర్శతో కూడా వ్యంగ్యంతో కూడిన విమర్శగానే నాకు అనిపిస్తుంది. అంటే అలాగని కించపరిచే ఉద్దేశం కాదు అతనిది. ఎలా అంటే ఒకవైపు కేటీఆర్ గారు మాది 39 మంది ఎమ్మెల్యేలతో సరైన మంచి స్ట్రాంగ్ అయిన ప్రతిపక్షం అని చెప్తున్నారు. దాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు ఒక వ్యంగ్యంగా, సార్ మేము ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు వచ్చి ఆంబోతులా మీద పడిపోతామంటే ఊరుకునేది లేదన్నట్టుగా ప్రతిదానికి కూడా ఆ మాటకు మాట, ధాటికి ధాటి, కౌంటర్కి ప్రతి కౌంటరు బాగా ఇంట్రెస్టింగ్గా కూడా కొనసాగుతుంది. ప్రతిదీ కూడా అంటే ఏది వెలికి తీస్తే ఎవరు బయటకు వస్తున్నారు అన్నట్టు కూడా అలాంటి యాంగ్జైటీ కలుగుతుంది. రోజుకొక అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు సభ సజావుగానే సాగుతుంది, ఎవరిని సస్పెండ్ చేయట్లే, అదే కదా ఉండాలి. అలా సజావు సాగినప్పుడే ప్రతిపక్షాలు కూడా ప్రజల కోసమే పనిచేస్తారు, ప్రజలు బాగోగుల కోసమే. కాకపోతే తెలకాగితం అంతా వదిలేసి మచ్చ వెతుకుతారు, సహజం అది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒకప్పుడు మేము మీరు అధికార పక్షంలో మేము ప్రతిపక్షంలో ఉన్నాము, మేము మచ్చ వెతికినప్పుడు మీరు పట్టించుకోలేదు, ఆ మచ్చను లాగుదామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. అయితే దీని అంతటికి కూడా అప్పట్లో కూడా కొన్ని వార్తలు వినిపించాయి. అంటే BRSలో ఉన్న ఒక ప్రధానమైన వ్యక్తి మరీ 20 మంది అని కాదు కానీ ఒక 16-17 మంది ఎమ్మెల్యేలు ఆయన వెనుకున్నారు, ఆయన వాళ్ళతో వచ్చి జాయిన్ అవుతారని రకరకాలుగా వార్తలు, రూమర్స్, నేను కూడా రూమర్స్గా వినిపించాయి. తర్వాత బీజేపీ నుంచి కూడా ఒక వ్యక్తి ఎవరో రాబోతున్నారు అన్నట్టు కూడా కొన్ని వార్తలు విన్నాం. ఇవేవి కాకుండా ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అలా అనడానికి నేను అనుకోవడం అంటే నా ఊహ ప్రకారం, నా అంచనా ప్రకారం రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని అణిచేయడానికే చాలా ప్రయత్నం చేశారు అని కూడా చాలా విమర్శలు ఉన్నాయి. దాంట్లో కొంత వాస్తవం ఉంది. ఎందుకంటే ఆయన ఏమన్నారంటే ఆంధ్ర నుంచి తెలంగాణకు రావాలంటే వీసా ఉండాలా, అంటే రేపొద్దున వీసా తీసుకుని ఆంధ్ర నుంచి తెలంగాణకు రావాలా, ఏమయ్యా మీ హరీష్ రావు, మీ అప్పుడు kcr ఆ సభలో లేరు, ఎవరు మీ జాగీర్, మీ బాబు జాగీర్ అనుకున్నారా ఇది అన్నట్టుగా రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో కొంచెం ఘాటుగానే స్పందించారు. సో అంటే ఆయన ఒక తెలంగాణ ఉద్యమం లేకుండా మొత్తానికి సమైక్య ఆంధ్రప్రదేశ్గా ఉంటూనే పరిపాలన చేయాలని అనుకున్నారు సంథింగ్. అయితే అప్పుడు జగ్గారెడ్డి గారు, మన మాజీ మంత్రి జగ్గారెడ్డి గారు, ఆయన సమక్షంలో హరీష్ రావు గారు రాజశేఖర రెడ్డి గారి అదే కాంగ్రెస్లోకి చేరే అవకాశం ఉందని, దానికి ఆయనే సాక్ష్యమని, మరునాడు జాయిన్ అయిపోతారనగా ఆ మధ్యలో ఆ యాక్సిడెంట్, అదే హెలిప్యాడ్ మిస్ అవ్వడము, రాజశేఖర రెడ్డి గారు ఇంకా మనకి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం జరిగింది. జరగడంతో ఇది ఎక్కడికెక్కడికి అలాగా బ్రేక్ అయిపోయింది. తర్వాత తెలంగాణ ఉద్యమం పీక్ అందుకుంది, దాంట్లోనే కొనసాగి కంటిన్యూ అయిపోయారు. బట్ హరీష్ రావు గారు అప్పుడే వచ్చేస్తారనుకున్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఆపరేషన్ ఆకర్షణ ఒక పెట్టారు. ఆయన పీసీసీ చీఫ్గా ఉన్నప్పటికీ, ముఖ్యమంత్రికి రాజశేఖర రెడ్డిగా ఉన్నప్పుడు కూడా ఆయన బాడీ లాంగ్వేజ్ అంతా మారింది. ప్రతిదీ నవ్వుతూనే అందరినీ కౌగులించుకొని ఆయన ఆ కాంగ్రెస్ వైపు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారన్నట్టు కూడా అప్పట్లో నేషనల్ మీడియా లెవెల్లో కూడా దుమ్మెత్తిపోశారు.
అవును.
వాస్తవమైన అయిండొచ్చు కూడా. జనరల్గా వీళ్ళు కూడా ఎలా చేస్తున్నారంటే, ఎటు ప్రభుత్వం ఉంటే అటువైపు వెళ్తేనే మనకి గౌరవం ఉంటుంది, నియోజకవర్గ ప్రజలకు కూడా అవసరాలు తీరుతాయి, పనులు కూడా చకచక అవుతాయి అనేది ఓపెన్ సీక్రెట్ అది. మరోవైపు వ్యక్తిగత స్వార్థ విషయాలు పక్కన పెట్టండి, ఎవరైనా అంతే. ఇప్పుడు ఒక మరి BRS ఉంది ఒకప్పుడు, ఇదే BRS రెండుసార్లు ప్రభుత్వం నడిపినప్పుడు కూడా చాలామంది కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చారు. టీడీపీ వాళ్ళు కూడా టీడీపీకి ఇంకా రాజీనామా, టీడీపీ సీన్ అయిపోయిందని చెప్పి బీఆర్ఎస్లోకి రావడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి BRS నుంచి కానీ, ఇదే టీడీపీ నుంచి కానీ, లేదంటే బీజేపీ నుంచి కానీ వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. అవకాశం బెల్లం దగ్గర చేమలు చేరుతాయి. ఇప్పుడు అందులో కొత్తగా ఎన్నికైన వాళ్ళు, అరే మేము ప్రతిపక్షంలో కూర్చోవాలా, గవర్నమెంట్ వైపు కూర్చుంటే ఆ హోదా ఫీలింగ్ వేరు కదా అని ఆలోచన కూడా ఉండొచ్చు. సో కాబట్టి హరీష్ రావు గారు అప్పుడులో జగ్గారెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్లో వస్తాం అనుకున్నారు కాబట్టి దాన్ని గుర్తు చేసే ప్రయత్నంగా మళ్ళీ ఇలా అన్నారేమో వ్యంగ్యంగా మేబీ. ఇంకోటి కూడా ఏంటంటే చాలామంది విశ్లేషకుల అభిప్రాయం, ఈసారి BRS ప్రభుత్వం గెలిచుంటే కాంగ్రెస్ కాకుండా ఖచ్చితంగా ముఖ్యమంత్రి కేటీఆర్ గారిని చేసేవారు, kcr గారు అటు లోక్సభ వైపు రాజ్యసభ వైపు వెళ్ళి, అదే కేంద్రం వైపు వెళ్ళేవారు, ఇక్కడ పగ్గాలు ఈయన చేపట్టేవారు. ఇట్లాగే ఉంటే ఎప్పటికీ నెంబర్ 1 స్థానము అనేది హరీష్ రావు గారికి కలగానే ఉండిపోతుంది. ఆయన పార్టీలో ఇప్పుడు kcr గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు అంటున్నారు. హరీష్ రావు గారు మూడో స్థానం kcr గారి తర్వాత. ఇన్ కేస్ kcr గారు కేంద్రంలోకి వెళ్ళినా అప్పుడు రెండో స్థానంలోకి అవుతారు కానీ ముఖ్యమంత్రి అవ్వలేరుగా.
అవును.
కీలకమైన పదవి ఇంకో హోమ్ మినిస్టర్ ఇంకేదైనా చేయొచ్చేమో, లేదంటే మళ్ళీ ఇంకొక లోక్సభ ఇప్పించి సెంట్రల్లో మినిస్టర్ అయినా చేయొచ్చేమో, అప్పుడు ఏదో పార్టీతో సయ్యద్ పొత్తు కుదుర్చుకొని. కానీ ముఖ్యమంత్రిగా నంబరు స్థానాలు అయితే కూర్చోలేరుగా. అలా కూడా కొంతమంది విమర్శించవచ్చు కదా, మీరు ఇందులో ఎన్ని రోజులు ఉన్నా ఎట్లాగే ఉంటావు అబ్బా, అట్లాగే వెళ్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి చూడు ఎట్లా సీఎం అయ్యిండో నువ్వు అవుతావు అబ్బా అని పొగిడే వాళ్ళు ఉండొచ్చు. అలాగా సైడ్ నుంచి ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండొచ్చు, గోతులు తవ్వే వాళ్ళు ఉండొచ్చు.
అవును.
రాజకీయాల్లో ఏదైనా సహజమే కదా. ఎవరి అభిప్రాయం వాళ్ళది. రాజగోపాల్ రెడ్డి గారు ఆ మాటల్లో కొంత విమర్శతో అదే వ్యంగ్యంతో కూడిన విమర్శ అయితే నాకు అనిపించింది. ప్రతిపక్షాలు ఇవి సహజము అంటుంటాయి. బట్ హరీష్ రావు గారు ప్రతిదానికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే అంటున్నారు కదా, బిల్లారంగాలా తయారయ్యే ఇద్దరు బావమరుదులు ఇద్దరు, ఇంకా ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా అవ్వలేదు, ఇప్పుడు మళ్ళీ 2 నెలలు అయ్యేసరికి 6 గ్యారెంటీల మాట ఏమిటి అని అంటున్నారు. మీరు 10 ఏళ్ళుగా చేసింది ఏమిటి? మేము ఆ 2 నెలల్లో ఆల్రెడీ 2-3 గ్యారెంటీలు చేసాం, ఇంకా 3 గ్యారెంటీలు అవ్వాలి అన్నట్టుగా వాళ్ళ వెర్షన్ వాళ్ళు వీళ్ళు అంటే ప్రతిదీ కూడా డే 1 నుంచి కూడా హరీష్ రావు గారు దుయ్యబట్టడం, ఆ వాటర్ ప్రాజెక్ట్ గురించి కానీ ఇరిగేషన్ గురించి కానీ దుయ్యబట్టడం, దానిపై సీతక్క లాంటి మినిస్టర్లు కూడా స్పందించారు. మనం చూసాం. అరే ఇంకా నేను ప్రమాణ స్వీకారం చేశాను, ఇంతవరకు ఇంకా పగ్గాలు ఏం చేపట్టలేదు, ఏం జరుగుతుంది నేను చూడలేదు, అప్పుడే మీరు విమర్శిస్తున్నారు అనే కోణంలో కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కూడా విమర్శించవచ్చు. మీరు అట్లా డే 1 నుంచి విమర్శించినందుకు బాబు, నువ్వు ఇటు వస్తే మీకు అది కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇస్తాము, ఇస్తే ప్రతి దేవాలయానికి వెళ్ళి నీ పాపాలు కడుక్కోవడం ఉంటుంది. గతంలో ఎన్ని చేశారు చేశారు, ఇప్పుడు కృష్ణా నీటి కేటాయింపులకు సంబంధించి ఇప్పుడు రభస జరుగుతుంది, దాంట్లో ఒక్కొక్కటిగా బయట తీస్తున్నారు. ఇప్పుడు దానికి గత మంత్రి ఎవరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి? హరీష్ రావు గారేగా. ఇప్పుడు దాని మెయిన్ అది కదా, ఇప్పుడు ఆయనకి కదా చుట్టుకోబోతుంది నెక్స్ట్ ఇష్యూ అనేది. మేబీ అలా కూడా అని ఉండొచ్చు. పైగా అక్కడ BRSలో 2-3 స్థానాల్లో ఉన్న వ్యక్తి కాబట్టి ఆ యాంగిల్లో కూడా అని ఉండొచ్చు. మరోవైపు కాంగ్రెస్ కూడా 63, 64 స్థానాలు తెచ్చుకుంది కాబట్టి బొటాబొటి మార్కులతో పాస్ అయి ఉంది కాబట్టి ఒక 10-15 మంది వస్తే సేఫ్ జోన్లో ఉంటుందన్న ఆలోచన కూడా అయి ఉండొచ్చు. రాజకీయంలో ఒక మాటకి మనం 10 ఎగ్జాంపుల్ చెప్పొచ్చు.
అవును,
వాళ్ళ దృక్కోణం ఒకటి ఉంటుంది, ప్రేక్షకుడు చూసే దృక్కోణం ఒకటి ఉంటుంది, విశ్లేషకులు చెప్పే దృక్కోణం ఒకటి ఉంటుంది, విమర్శకులు చెప్పే దృక్కోణం ఒకటి ఉంటుంది.
కరెక్ట్.
రకరకాల యాంగిల్స్. ఏదైనా మళ్ళీ వాళ్ళ స్వప్రయోజనాలు పార్టీ ప్రయోజనాల కోసం ఆలోచిస్తారు మళ్ళీ కదా. సో అట్లా విమర్శ వ్యంగ్యంతో కూడిన విమర్శ అని నా అభిప్రాయము. దాంట్లో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. రేపు పొద్దున వస్తే రాణించరా అంటే ఖచ్చితంగా ఆదరిస్తారు. చూస్తున్నాం కదా, ఇప్పుడు దారుణంగా ఒక పార్టీని విమర్శించే వాళ్ళు మళ్ళీ అదే పార్టీలోకి వెళ్తున్నారు. ఇప్పుడు ఆంధ్రాలోకి తీసుకుంటే అప్పుడు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అంత భారీగా విమర్శించిన బొత్స గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో మంత్రిగా ఉన్నారు. ఇక్కడలోకి వచ్చినా కూడా మంత్రి అయ్యారు ఆయన. ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలాగే ఇక్కడ కూడా కాంగ్రెస్ని అంతగా ఒక టీడీపీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ని విమర్శించారు. బట్ ఆయన తర్వాత ముఖ్యమంత్రి అయ్యారుగా కాంగ్రెస్లోనే. ఏదైనా సరే ఇప్పుడు ఇదే మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఉన్నారు, ఒకప్పుడు టీడీపీలోని అభ్యర్థిగా, మరి ఇప్పుడు అదే టీడీపీని దుయ్యబడుతున్నారు కదా, విమర్శిస్తున్నారు కదా. కాబట్టి రాజకీయాలు ఇవన్నీ సహజం.